మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్ రాజీవ్ నగర్ రాజీవ్ నగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ లో త్రాగడానికి నీరు రావడం లేదని, నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని డబుల్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్ లో ఉంటున్నటువంటి మహమ్మద్ సిద్దిక్, రాజు, శేఖర్, లక్ష్మీబాయి, జ్యోతి సబేరా బేగం మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 22వ వార్డు ఇంద్రనగర్ కాలనీ రాజీవ్ నగర్ కాలనీలో 300 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయని, డబుల్ బెడ్రూమ్ లో ఉండబట్టి గత 7 నెలలు అవుతుందని, మాకు త్రాగడానికి నీళ్లు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని, 25 బ్లాక్స్ ఉంటే అన్ని బ్లాక్స్లలో పోల్స్ పెట్టలేరని, విద్యుత్ లేక కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా డ్రైనేజీ పైప్ లైన్లు సరిగ్గా లేక దుర్వాసనతో దోమలు కుట్టి రోగాల పాలు కావడం జరుగుతుందన్నారు. విద్యుత్ సరిగా లేక రాత్రి వేళలో పాములు కూడా వస్తున్నాయని, రాత్రి సమయంలో గుర్తు తెలియని వాళ్లు వచ్చి డోర్లు కొడుతున్నారని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి మాకు త్రాగడానికి నీటి కొరత తీర్చాలని వేడుకున్నారు. మేము అబద్దాలు ఆడినట్లయితే అధికారులను పంపించి చూడమని చెప్పండని అన్నారు. 400 రూపాయలు పెట్టి ప్రైవేటు ట్యాంకర్ ద్వారా water తెప్పించుకోవడం జరుగుతుందని అన్నారు.
నేను డబుల్ బెడ్రూమ్లో A2 బ్లాక్లో ఉంటున్నాను. మేము గత 6 నెలల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. మా సమస్య ఏంటంటే ముఖ్యంగా పలుమార్లు కలెక్టర్ ఆఫీస్ పోయాం, మున్సిపల్ ఆఫీస్ పోయాం, వస్తాం మేము విజిట్ చేస్తాం, దాన్ని తగిన చర్య తీసుకుంటాం అంటున్నారు కానీ ఎవరు తీసుకుంటలేరు. రాత్రిపూట విద్యుత్ దీపాలు మొత్తానికే లేవు, ఈ గల్లీ మొత్తానికే విద్యుత్ దీపాలు లేవు. వచ్చి దొంగతనంగా డోర్లు కొడుతున్నారు, ఇది చేస్తున్నారు. పలుమార్లు విన్నపం చేసినా కానీ పట్టించుకుంటలేరు. మళ్ళీ మోర్లు అయితే మరీ అధ్వానంగా తయారైనాయి. మొత్తానికే మోర్లు తీయాలి అని చెప్తే మా వార్డుకు రాదు, వాళ్ళ వార్డుకు రాదు అని చెప్పేసి మమ్మల్ని మొత్తానికే పట్టించుకుంటలేరు. ఎక్కడి అక్కడ మొత్తమే ఉన్నది. ఇంకోటి ముఖ్యంగా మా సమస్య తాగునీటి సమస్య, మొత్తానికే water లేవు, water సదుపాయం అసలుకే లేదు. మొత్తానికే మేము ఒక 2 కిలోమీటర్ నుంచి అక్కడక్కడ వాటర్ ప్లాంట్ వాళ్ళ water పట్టుకుంటున్నాం ఇన్ని రోజులు. ఇది ఎన్ని రోజులు పట్టుకోవాలి? కొంచెం ఖచ్చితంగా అధికారులు మా నుంచి దయతలిచి మేము అందరికీ విన్నపం చేస్తుంది ఏంటంటే మీరు అక్కడ ఉండి కాకుండా మా కాలనీకి వచ్చి మా సమస్య తెలుసుకొని ఇక్కడ చూసుకొని మా సమస్యను పరిష్కరించారని విన్నపము. అధికారులు కానీ, సీఎం సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ, ఎమ్మెల్యే సార్ కానీ ఎక్కడైనా నీటి సమస్య ఉంటే తొందరగా ఇది చేయమని చెప్తున్నారు. కానీ మా నీటి సమస్య ముఖ్యంగా నీటి సమస్యని అసలు water సదుపాయమే లేదు మా దగ్గర. మేము ఎన్నిసార్లు విన్నపం చేసినా తగు చర్య తీసుకుంటాం అంటున్నారు కానీ తీసుకుంటలేరు. అయ్యా కలెక్టర్ గారు దయచేసి మా నీటి సమస్యను తొందరగా పరిష్కరించారని విన్నపం. రాజు, నేను.
పరిధిలోని వార్డు ఇంద్రనగర్ రాజీ చూడమని చెప్పండని అన్నారు. 400.
మూడో అంతరస్తం ఉంది. నాకు తలుపులు కొడుతుర్రు, తెల్లని దాకా నిద్ర లేదు, భయం అవుతుంది. మాకు నీళ్ళ సౌలత్ లేదు, మోర్లు కూడా తీస్తలేరు దోమలతోటి. మాకు బాగా బాధ అవుతున్నది. మాకు మంచిగా లేదు ఇక్కడ పరిస్థితి.
కొంచెం వచ్చి చూస్తే,
మరి మేము మంచిగా చూసుకునేటట్టు చేయండి సారు. అంతే దయచేస్తాం.
మీరు వచ్చి చూడండి సార్, చూస్తే తెలుస్తుంది మా
చూసుకోండి. సార్, నమస్కారం మీకు.
నాది B3 block 6 number, నేను అందులో ఉంటాను. ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీకి వచ్చి నుంచి మాకు నీటి సదుపాయం లేదు.
డబుల్ బెడ్రూమ్
ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది నీటి సదుపాయం. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు పైకి వచ్చింది కొంతమందికి హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు. ఎక్కడానికి పక్క పక్క పట్టుకొని ఎక్కడానికి కూడా ఏమీ లేదు.
రైలింగ్ లేదు.
చిన్న పిల్లలు దిగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చిన్న పిల్లలను పట్టుకుని ఎలా ఉంటున్నాం, పెద్దవాళ్ళతో ఎలా ఉంటున్నాం అనేది మీకు తెలుస్తుంది సార్. ప్లీజ్ దయచేసి మీరు చూడండి, ప్లీజ్ మా సమస్యలు ఆదుకోండి, మీరు చూడండి, ఆదుకోండి మమ్మల్ని. లేకని ఇక్కడికి వచ్చినాం సార్, ఉంటే మేము రాకపోతుంది కావచ్చు. ఉన్న వాళ్ళైతే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు సగం ఎక్కువ మంది లేని వాళ్ళే ఉన్నారు. ఉన్న వాళ్ళైతే ఎవరు లేరు సార్. ప్లీజ్ మాకు కొంచెం అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి, మీరు రండి సార్, ప్లీజ్ చూడండి కొంచెం.
అయ్యా నమస్కారము. మేము రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్నాము. రాజీవ్ నగర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ వచ్చింది. నాది B27. ఇక్కడ టోటల్ 25 బ్లాక్లు ఉన్నాయి. అంటే 25 బ్లాక్లలో 300 ఇల్లు ఉన్నాయి. 300 ఇళ్లలో 300 ఫ్యామిలీలు ఉంటున్నాయి. కానీ ఇక్కడ ఫెసిలిటీ మాత్రం ఏమీ లేదు సార్. ఇక్కడ మోర్లు మొత్తం అధ్వాన్నంగా ఉన్నాయి. నీటి సమస్య ఉన్నది, ప్లస్ కరెంట్ వీధి దీపాలు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ప్రతి కలెక్టర్ గారికి చెప్పినాం, మున్సిపల్ ఆఫీసర్లకు చెప్పినాం, చెప్పినా కానీ ఎవరు, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాం, అయినా కానీ ఎవరు దాని మీద పరిష్కరించడం లేదు. కాబట్టి మా యందు దయతలిచి వచ్చి కొంత విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది మా సమస్య ఏమనేది. కాబట్టి మీరు కొంత మీకు వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేస్తే సార్ మా సమస్య ఏమున్నది తెలుస్తుంది. ఇక్కడ టోటల్ ఈ 300 ఫ్యామిలీలు ఉన్నాయి సార్. 300 ఫ్యామిలీలు అంటే లేదనుకున్నా 2500 నుంచి 3000 మంది ఉంటారు సార్. అంటే 2500 నుంచి 300 ఇల్లు ఉన్నాయి సార్. అంటే ఎలక్షన్ల అప్పుడు మాకు యాద్ చేస్తారు, కానీ ఇప్పుడు వచ్చి మా సేవ చేయండి సార్. సేవ చేస్తే మీ ఓట్లు అనేది మీ ఉంటాయి, భద్రంగా ఉంటాయి కదా సార్. మేము ఒకటే వార్డు వాళ్ళం కాదు, మొత్తం 49 వార్డుల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ ఒక్కో వార్డు నుంచి 12 ఫ్యామిలీలు చొప్పున ఉన్నాం. ఇక్కడ మాకు డ్రాలో ఇల్లు తీస్తే తీయవాలంటే వల్లనే మేము వచ్చినాం ఇక్కడ. అంటే మాలో డ్రాలో వలిగింది కాబట్టి మేము వచ్చి ఉన్నాం. కొందరు ఇక్కడ కబ్జా చేసుకుని కూడా ఉంటున్నారు, కానీ వాళ్ళ సమస్య ఏమో మాకు తెలియదు. కానీ మాది మాత్రం మేము ఉంటున్నాం, కానీ మాకు ఫెసిలిటీ అనేది లేదు. కాబట్టి మా యందు దయచల్చి కొంత మంచి ఆఫీసర్లు ఇక్కడ వచ్చి విజిట్ చేస్తే మా సమస్య ఏమనేది తెలుస్తుంది మీకు కూడా. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది.